అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే rythu Bharosa, rythu Bandhu నిధులు ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, అలాగే ఏ ఏ జిల్లాలలో జమ కాబోతున్నాయి, అలాగే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలకి ఈ rythu Bharosa డబ్బులు ఇవ్వబోతుంది అనే పూర్తిస్థాయి సమాచారంతో పాటు 2 లక్షల రుణమాఫీకి సంబంధించి అధికారులు ఒక ఫామ్ని విడుదల చేశారు. మీ ఇంట్లో కనుక ఎవరికైనా 2 లక్షల రుణమాఫీ కాకుంటే ఆ ఫామ్ ఫిలప్ చేసి తక్షణమే వ్యవసాయ అధికారులకి అందిస్తే సంబంధిత పరిష్కారం జరుగుతుంది అని చెప్పేసి ఒక అప్డేట్ ఉంది. దాని గురించి కూడా తెలుసుకుందాం. కాబట్టి మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bharosa నిధులు ఇస్తే బాగుంటుంది, 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల? ఖచ్చితంగా అందరూ కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్ బాక్స్లో ఒక్కసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఒక లేటెస్ట్ అండ్ ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఎవరు టెన్షన్ పడొద్దు. నిన్న 17వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగాయి. మా కుటుంబంలో ఎవరికీ 2 లక్షల రుణమాఫీ కాలేదని చెప్పేసి. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక పోర్టల్ని ఆవిష్కరించింది. ఈ పోర్టల్కి సంబంధించి ఒక కాపీని కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్నతాధికారులు ఏం గుర్తించారంటే ఆధార్ కార్డులో పేరు, అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు ఇవి మ్యాచ్ కాకపోవడంతో 80,000 మంది ఖాతాలలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధులు జమ కాలేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అధికారుల ద్వారా సమాచారాన్ని సేకరించినట్టుగా తెలుస్తుంది. మీకు ఇక్కడ ఏదైతే ఫామ్ కనిపిస్తుందో ఈ ఫామ్ పూర్తిగా నింపి సంబంధిత ఏఓ అంటే వ్యవసాయ విస్తీర్ణ అధికారులకి, అగ్రికల్చర్ విస్తీర్ణ అధికారులకు కనుక మీరు కనుక దీన్ని సమర్పిస్తే తదనంతరం పరిశీలన అనంతరం ఫోటోల్లో వాళ్ళు దీన్ని పొందుపరిచి అర్హత కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నిధులు జమ చేస్తుంది అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా స్పష్టమైన సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు. టెక్నికల్ ఇబ్బందులతో కొందరు రైతులకు లోన్ అమౌంట్లలో జమ కాలేదని చెప్పేసి సమస్యల పరిష్కారం కోసం కొత్త పోర్టల్ను తీసుకురానున్న సర్కార్ 10 రోజుల్లో అందుబాటులోకి, ఏఓలకి లాగిన్, అర్హులైన అందరికీ రుణమాఫీ జరిగేలా సర్కార్ చర్యలు అనేది సమాచారం చూసుకోవచ్చు. దీనికి సంబంధించే గ్రామాలలో, గ్రామ పంచాయతీలలో కూడా కమిటీలుగా ఏర్పరిచి అక్కడ నుండి నివేదిక కలెక్టర్లకి, అక్కడ నుండి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ద్వారా అర్హత పొందగానే తక్షణమే రైతుల ఖాతాలోకి దాదాపుగా 5,000 కోట్ల రూపాయలను హోల్డ్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంచిన సందర్భంగా ఆ నిధులని ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వాళ్ళ ఖాతాలోకి జమ చేయాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఇక మొత్తానికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో rythu Bandhu విషయానికి, rythu Bharosa పెట్టుబడి సాయం విషయానికి వచ్చేసినట్లయితే రాష్ట్రంలో 31,000 కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ మొన్న ఆగస్టు 15వ తారీఖుతో పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన గ్యారెంటీలపై ఫోకస్ చేసింది. ఇందులో భాగంగానే 7,500 రూపాయలు ఒక్క ఎకరాకి రాష్ట్ర ప్రభుత్వం అందించాలని నిర్దేశంగా పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే మొదటి విడతలో భాగంగా 1 ఎకరం నుండి 5 ఎకరాల వరకు మొదటి రోజు 1 కుంట నుండి 5 కుంటల వరకు రైతుల ఖాతాలలో నిధులు జమ చేయబోతుంది. దీనికోసం ప్రపంచ బ్యాంకు నుండి దాదాపుగా 7,600 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అప్పుగా తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ రుణాన్ని రైతుల ఖాతాలలో సెప్టెంబర్ మొదటి వారం నుండి విడుదల చేయాలని ఒక కార్యాచరణ రూపొందించుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి అనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి నివేదికను విడుదల చేయాలన్న ఆలోచనతో ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఖాతాలలో రైతు భరోసా నిధులు అనేవి పడబోతున్నాయి. అయితే ఈ రైతు భరోసా నిధులు చాలామందికి ఇక నుండి రావు అనే సమాచారం ఉంది. వారు ఎవరు అంటే మాత్రం IT returns కడుతున్న వాళ్ళు, వాళ్ళకి ఈ రైతు భరోసా నిధులు రావు. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే గ్రూప్ 4 పై స్థాయి ఉద్యోగాలు చేస్తారో వాళ్ళకి కూడా ఈ రైతు భరోసా నిధులు రావు. అలాగే పెన్షన్, రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి రావు. 10 ఎకరాలకి పైకి ఉన్న వాళ్ళకి కూడా ఈ రైతు భరోసా నిధులు రావు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు వీళ్ళకి ప్రతినిధులకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం రాబోయే కొత్త జీవోలో వీళ్ళు రైతు భరోసాకి అనర్హులుగా గుర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుందనే సమాచారం కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 1,52,00,000కి రాష్ట్ర ప్రభుత్వం కేవలం 1 కోటి ఎకరాలకే rythu Bandhu నిధులు, రైతు భరోసా నిధులు కేటాయింపులు చేయబోతున్నట్టుగా సమాచారం అయితే ఉంది. ఇక్కడ 1,52,00,000 ఎకరాలకి 22,000 కోట్ల రూపాయలు కావాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం కేవలం 15,000 కోట్ల రూపాయల బడ్జెట్ని మాత్రమే ప్రవేశపెట్టింది. ఈ 15,000 కోట్ల బడ్జెట్ను కేవలం 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అని భావిస్తుంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రైతు భరోసా అనేది 5 ఎకరాలకే 7,500 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే వీటికి సంబంధించిన నిధులు అనేవి ఆగస్టు 25వ తారీఖు నుండి స్టార్ట్ కాబోతున్నాయనే సమాచారం అయితే తెలుస్తుంది. 1 కుంట నుండి 5 కుంటల వరకు మొదటి రోజు, 5 కుంటల నుండి 10 కుంటలు రెండో రోజు విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఒక్క ఎకరాకి 7,500 రూపాయల చొప్పున నిధులు జమ చేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10 ఎకరాల వరకు rythu Bandhu, Rythu Bharosa నిధులు ఇవ్వాలి అని చెప్పేసి చాలామంది ఆందోళన చేపడుతున్నారు. అయితే మీరు ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుందని మీరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే తెలంగాణ రాష్ట్రంలో 90% భూములు 5 ఎకరాల కంటే తక్కువ కలిగిన వాళ్ళకే ఉన్నాయి. 10% మంది రైతులకే 5 ఎకరాల కంటే ఎక్కువ కలిగిన భూములు ఉన్నాయి. ఇక్కడ ఈ 90% మంది రైతులకి 15,000 కోట్లు ఖర్చు పెడితే ఈ 10% మంది రైతులకి 7,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. అంటే ఇందులో మళ్ళీ సగం ఖర్చు చేయాల్సి వస్తుంది. దాదాపుగా 22,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ పూర్తి స్థాయి 1,52,00,000 ఎకరాలకి ఖర్చు చేయాల్సి వస్తుందనే సందర్భాన్ని కూడా మనం చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఒక్క ఎకరాకు 7,500 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. సీఎం కేసీఆర్ గారు 2018లో ఈ రైతు భరోసాను ప్రారంభించి 4,000 రూపాయలతో సంవత్సరానికి 8,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేసేది. ఇలా తర్వాత దీన్ని 5,000 రూపాయలుగా చేసిన కేసీఆర్ గారు ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం లిమిట్గా పెట్టి, కేసీఆర్ గారేమో 1,52,00,000 ఎకరాలకు ఎన్ని ఎకరాలకు పట్టాలు కలిగి ఉంటే అన్ని ఎకరాలకు కూడా rythu Bandhu నిధులు అనేవి జమ చేశారు. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఎవరైతే పంట పండిస్తారో వాళ్ళకి మాత్రమే ఈ 7,500 రూపాయలు ఇస్తామని, అలాగే ఉద్యోగాలు అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందే వాళ్ళకి కూడా ఈ రైతు భరోసా నిధులు ఇవ్వమని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి 7,500 చొప్పున 15,000 రూపాయలు ఏడాదికి విడుదల చేయబోతుంది. అలాగే 12,000 రూపాయల కూలీలకి ఆర్థిక సాయం కూడా అందించబోతుంది. పంట బోనస్ కింద 500 రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుందనే సమాచారాన్ని ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధులు ఆగస్టు 25 నుండి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఎవరికైతే కాలేదో ఈ ఫామ్ని ఫిల్అప్ చేసి సంబంధిత 2 లక్షల రుణమాఫీ అర్హత పొందడానికి అవకాశం ఉంది అనే సమాచారాన్ని కూడా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన అనంతరం ఇప్పుడు మిగతా రైతు భరోసా, రైతు బంధులపైనే ఫోకస్ చేసిందనే సమాచారం చూసుకోవచ్చు. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో పూర్తిస్థాయి వ్యవసాయానికి సంబంధించిన ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.